ప్రజా సమస్యల పరిష్కారాల కోసం గుంటూరులో వైసీపీ నాయకులు ఆందోళన బాట పట్టారు. గుంటూరు కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. రుణమాఫీ అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని వైసీపీ నాయకులు ఆరోపించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మొహమ్మద్ ముస్తఫా, వైకాపా రాష్ట్ర నాయకులు లేళ్ల అప్పిరెడ్డిలు ప్రజా సమస్యలు పరిష్కరించాలంటూ గుంటూరు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
దండే గారిని కలిసి ప్రభుత్వం ఏ విధంగా అమలు చేస్తున్న పనులు కానీ, ప్రభుత్వం ఏ విధంగా రైతుల పక్షాన కానీ, లేకపోతే పింఛన్ల కానీ అందరి గురించి ఒకసారి మనం ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి, ప్రభుత్వం చేస్తున్న పనులని మనం ఎత్తి చూపించడానికి ఈరోజు వచ్చి కలవడం జరిగింది. మరి ప్రభుత్వం చూస్తే మరి ఎన్నో వాగ్దానాలు చేసి ఇప్పటివరకు కూడా అమలు కాని చాలా ఉన్నాయి. కానీ పేరుకు మాత్రం రుణమాఫీ అన్నారు, డ్వాక్రా రుణమాఫీ అన్నారు, మరి ఎన్నో రకరకాల మాటలు చెప్పి మరి గెలిచి ఇవాళ ఏమి చేయకుండా ఏదో నామమాత్రం కొన్ని కొన్ని పనులు చేసి మొత్తం మేము చేసామని చెప్పి చెప్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం పేద పక్షాన, రైతుల పక్షాన ఉండటం కోసం ఇవాళ రాజకీయాలు చేయడానికి మనం ఎలక్షన్లు తొందరగా లేవు, ఎలక్షన్ ఎప్పుడో ఉండే, కానీ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదవాళ్ళ పక్షాన ఉండి, రైతుల పక్షాన ఉండి పోరాడటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పేదవాళ్ళ కోసం, న్యాయం కోసం మేము పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వం చేసే విధానాలు, ఎన్నో విధానాలు, ఎన్నో మాటలు చెప్పింది. ఆ మాటలు సరిగా సరిచేయమని చెప్పేసి, రాబోయే కాలం అమలు చేయమని చెప్పేసి గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీయడానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తూ.
అప్రజాస్వామికమైనటువంటి పరిపాలన, ప్రజాస్వామ్య విలువలకి తిలోదకాలు ఇచ్చే పరిపాలన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ రోజు ప్రభుత్వ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు. ఎన్నికల వాగ్దానాలను పక్కన పెట్టారు, పరిపాలన పక్కన పెట్టారు. ఓ పక్క విదేశాల పేరుతో విదేశీయానం చేస్తా ఉన్నారు, మరో పక్క రాష్ట్రంలో సమస్యల్ని పక్కదోవ పట్టించడానికి ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్నటువంటి నాయకులందరిపైన కూడా అనేక చోట్ల అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు, రాజకీయంగా హత్యలు గావిస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున సూటిగా చెప్తా ఉంది, రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని, హత్యలతో పార్టీని అంతమొందించాలనే ఆలోచనతో ముందుకు సాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేదు. అదే విషయాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ అధికారుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాలకు వస్తేనే ఆ కార్యాలయాల్లోనే అమానుషంగా హత్యలు చేస్తున్నటువంటి సంస్కృతి మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా కూడా ప్రజలు మీకు అధికారం కట్టబెట్టారు, 5 సంవత్సరాలు పరిపాలన చేయమని చెప్పారు, మీ మాటలు నమ్మారు, మీ వాగ్దానాలు నమ్మారు. అందుకే ప్రజల ఆశల్ని, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయండి, ఒక మంచి పరిపాలన చేయండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితులు. అదే విషయాన్ని కలెక్టర్ గారితో కూడా, కలెక్టర్ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి కూడా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి.